నమస్తే సార్, Eshwar TV స్వాగతం, సుస్వాగతం. నేను మీ శివన్ని మాట్లాడేది. ఈరోజు మన చోడవరం రావడం జరిగిందండి. ఇలా కొంతమంది నాయకుల దగ్గరికి రావడం జరిగింది సార్. నమస్తే సార్. నమస్తే అండి. ఏం పేరు సార్ మీ పేరు?
సార్ తిన్నా సార్.
మీరు ఏం చేస్తుంటారు సార్?
వ్యవసాయం పని చేస్తాం సార్.
ఆహా, మీది ఏ ఊరు సార్?
మాది వమ్మారం సార్.
ఈ వమ్మారంలో ప్రత్యేకత ఏంటి సార్?
ఈ రామాలయం ఓపెన్ సార్ పదమూడో తారీఖు.
ఉమ్,
రామాలయం ఓపెన్కి నాయకులతో కలిసి చెప్పడానికి వచ్చాను సార్.
ఓకే. ఈ రామాలయం ఓపెనింగ్ అనేది ఏ తారీఖున సార్?
పదమూడో తారీఖు సార్.
ఓహో. ఈ రామాలయం యొక్క ప్రతిష్ట అని చెప్పగలరా సార్? లాభం
రామం ప్రతిష్ట
ఉమ్.
రామ ప్రతిష్ట శ్రీరామ
నవమి అంటారు కదా సార్, శ్రీరామనవమి వల్ల ఏమి ఒక ఉపయోగం అంటే దానివల్ల ఎంతో మంది ఉపయోగపడతారు అనే కాన్సెప్ట్ మీకు తెలుస్తుంది కదా, చెప్పండి సార్. ఉమ్, ఉమ్,
ఉపయోగపడలేదు కానీ కొత్తగా కట్టాం సార్ రామాలయం. కొత్తగా కట్టాం, కొత్తగా కట్టి ఓపెన్ చేస్తాం అనమాట.
ఉమ్.
ఛానల్ బట్టి తరిగి ఛానల్ బట్టి వెనకబడిపోయింది, కొంత కట్టం కదా కట్టలేదు.
ఓకే. ఉమ్.
దాన్ని కట్టడానికి ఏదైనా ఇప్పుడు పూర్తయింది సార్. రేపు పదమూడో తారీఖున కానీ దాన్ని ఓపెన్ చేస్తాం అనాలి.
ఆ ఓపెన్ చేసే మీ నాయకుల పేర్లు ఏమైనా మీకు ఐడియా ఉంటే ఎంతమంది పేర్లు ఉన్నా వాళ్ళ పేర్లు చెప్పండి సార్.
అందరూ
అంటే మీ గ్రామ పెద్దలందరూ చెప్పండి sir.
ఆ గ్రామ ప్రజలు అందరూ కలిసి కట్టుకున్నారు sir.
Okay, thank you sir. ఈ అవకాశం ఇచ్చిన ఈశ్వర్ వారికి స్వాగతం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పాండవులు
కొంచెం గట్టిగా చెప్పండి సార్.
పాండవులు
మీరేం చేస్తుంటారు సార్?
వ్యవసాయం పని వ్యవసాయం పని
ఉమ్. మీది ఏ ఊరు సార్?
బొమ్మవరం బొమ్మవరం
బొమ్మవరం. మీది ఏ మండలం వస్తుంది సార్?
రాయికసం
ఓకే. మీరేం చేస్తుంటారు సార్?
మామూలు వ్యవసాయం పని చేసుకుంటాం.
Okay okay sir, thank you sir. మీరేం చేస్తుంటారు sir? Okay, thank you sir. Ready, మీ పేరు ఏం పేరండి?
చిన్న.
మీరేం చేస్తుంటారు సార్? ఓకే సార్, ఈ అవకాశం ఇచ్చిన ఇన్స్టిట్యూట్ వారికి స్వాగతం తెలుపుకుంటూ. ఏ Eswararao sir? Okay, thank you sir. ఈ ఇన్స్టిట్యూట్ వారికి స్వాగతం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.